ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు ఘృష్ణేశ్వరుడు గురించి తెలుసుకుందాం. గురుదేవా, ఘృష్ణేశ్వరలింగము ఎక్కడ ఉన్నది? దాని వృత్తాంతం వివరించండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పటం ప్రారంభించాడు రత్నాకరుడు. పూర్వకాలంలో దేవగిరికి సమీపంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ విధుడు, ధర్మపరుడు. ఇతని భార్య సుదేహ. ఈ దంపతులకు సిరి సంపదలు, భోగభాగ్యాలు అన్నీ ఉన్నాయి. కానీ సంతానం మాత్రం లేదు. ఒక రోజున సుధర్ముని ఇంటికి బ్రహ్మజ్ఞాని అయిన యతీశ్వరుడు ఒకడు వచ్చాడు. భార్యాభర్తలు యసి యతీశ్వరుడికి స్వాగత సత్కారాలు చేశారు. మధ్యాహ్న కాలమైంది. యతీశ్వరుడు భిక్ష స్వీకరించబోతూ సుధర్ముడితో, నీకెందరు పిల్లలు అన్నాడు. బ్రాహ్మణ దంపతుల నోట మాట రాలేదు. అనుకోని ఈ ప్రశ్నకు నిరత్తరులైపోయారు. కొంతసేపటికి తెప్పరిల్లి తాము సంతానహీనులము అని చెప్పారు. అప్పుడు ఆ యతీశ్వరుడు పీట మీద నుంచి లేచిపోయాడు. దంపతులు అతన్ని బ్రతిమలాడారు. స్వామి, సంతానహీనులమైన మాకు సద్గతులు లేవు, మీరు సిద్ధాన్నం కూడా వదిలిపెడతారా అని వాపోయాడు. దానికి యతీశ్వరుడు కరుణించి కొంతకాలానికి మీకు సంతానం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సుదేహ ఒకసారి గతాన్ని గుర్తుకు తెచ్చుకుంది. వివాహానికి ముందే జాతకులు నీకు సంతానయోగం లేదని చెప్పారు. విషయం చెప్పకుండా సుధర్ముడికిచ్చి పెళ్లి చేశారు. సుదేహ ఇప్పుడు ఆ విషయాన్ని తన భర్తకు వివరించి తన చెల్లెలు ఘృష్మను వివాహమాడి సంతానాన్ని పొందమని చెప్పింది. సుధర్ముడు అందుకు ఒప్పుకోలేదు. చివరకు భార్య బలవంతం మీద రెండవ వివాహానికి అంగీకరించాడు. ఘృష్మ పరమ పతివ్రత. తన అక్క సుదేహను తల్లిలాగా, భర్తను దైవంలాగా చూసుకునేది. ఉత్తమ ఇల్లాలు అనిపించుకుంది. అచిరకాలంలోనే గర్భవతి అయ్యి ఒక మగ శిశువును ప్రసవించింది. పిల్లవాడు దినదినాభివృద్ధి చెందుతున్నాడు. ఇలా కొంతకాలం జరిగింది. సుదేహలో మార్పు వచ్చింది. చెల్లెలి మీద ఈర్ష్య, పిల్లవాడిపై ద్వేషంగా మారాయి. క్రమంగా ఆమె వాటికి బానిస అయిపోయింది. సంతానము కలగటం చేత కదా నా చెల్లెలికి ఇంత మర్యాద మన్నన, ఆ సంతానం లేకపోతే ఇద్దరం ఒకటే కదా, ఈ రకంగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకరోజు రాత్రి నిద్రపోతున్న పసివాడి గొంతు కోసి చంపేసింది. తలను మొండాన్ని వేర్చేసి దగ్గరనే ఉన్న చెరువులో పారేసి ఏమీ ఎరుగని దానిలాగా ఇంటికి వచ్చి పడుకుంది. మర్నాటి ఉదయాన్నే లేచి ఘృష్మ చెరువులో స్నానం చేయడానికి వెళ్ళింది. పసివాడు చెరువులో ఈదుకుంటూ వచ్చి తల్లి కాళ్ళు పట్టుకొని, అమ్మా, నేను చచ్చి మళ్ళీ బ్రతికినట్లు కలగన్నాను అన్నాడు. ఘృష్మ అవాక్కయింది. చిన్నపిల్లవాడు కలగనటం ఏమిటి, చెరువులో నుంచి ఈదుకుంటూ రావడం ఏమిటి, అంతా వింతగా ఉన్నది అనుకుంటూ పిల్లవాణ్ణి తీసుకుని ఈశ్వరుణ్ణి స్మరిస్తూ ఇంటికి బయలుదేరింది. త్రోవలో ఆమెకు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, సాధ్వి, నీ అక్క సుదేహ నీ పిల్లవాడి గొంతు కోసింది.
చంపింది. నీవు నా భక్తురాలవు కాబట్టి ఆ పిల్లవాడిని నేను మళ్ళీ బ్రతికించాను. ఇప్పుడు సుదేహను శిక్షిస్తాను అన్నాడు. ఘృష్మ పరమేశ్వరుని పరిపరి విధాలా స్తుతించి, దేవదేవా, మానవులు పాపపు పనులు చేయటానికి పాడుబుద్ధే కారణం. లోకరక్షకుడవు, దయామయుడవు కాబట్టి మా అక్కకు మంచి బుద్ధిని ప్రసాదించు అని వేడుకుంది. ఆ మాటలకు శివుడు ఎంతో ఆనందించి, అమ్మా, నువ్వు కోరినట్లే చేస్తాను. అంతేకాదు, పాపులను దుర్మార్గులను కూడా క్షమించగలిగే మంచితనమున్న నీ పేరున ఘృష్ణేశ్వరుడు అనే పేరుతో నేను ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిసి భక్తులను రక్షిస్తుంటాను అన్నాడు. ఈ రకంగా ఘృష్ణేశ్వరలింగము వెలిసింది. దీన్ని పూజించిన వారికి పుత్రశోకము కలగదు అంటూ ద్వాదశ జ్యోతిర్లింగాల వృత్తాంతము వివరించి సప్తమాశ్వాన్ని పూర్తి చేశాడు రత్నాకరుడు. ఓం నమఃశివాయ.